ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలో ఉద్రిక్తత నెలకొంది. పొన్నేటిపాలెంలో వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకొని చిరుతపులి మృతి చెందింది. ఘటనపై విచారణకు ఆదేశించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కేసులో వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. అక్రమ కేసులు పెట్టారని ఆరోపిస్తూ విచారణకు వెళ్లిన పోలీసులు అటవీశాఖ సిబ్బందిని అడ్డుకున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
బిఫోర్ ఫైల్ చేశారు ఎఫ్ఐఆర్. ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఆడ ఇద్దరు మనుషులు పిలిచిపోయినారు. ఒక మనిషి పోయినాడు మాట్లాడడానికి. ఆ మనిషిని కూడా లోపల వేసినారే. ఏం మాకేం మచ్చలేదా? ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు? We want justice! We want justice! We want justice!
Yes, breaking news చూస్తున్నాం మనం. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలో ఉద్రిక్తత నెలకొంది. పొన్నేటిపాలెంలో వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకొని చిరుతపులి మృతి చెందింది. ఘటనపై విచారణకు ఆదేశించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ వర్మ, అసలేం జరిగింది?
సోని, అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పొన్నేటిపాలెం గ్రామంలో గత రెండు రోజుల క్రితం ఒక చిరుత వేటగాళ్ల ఉచ్చుకు చిక్కుకొని మృతి చెందింది. ఆ చిరుత గర్భంతో కూడా ఉంది. ఏదైతే చిరుత ఈ ఉచ్చులో పడగానే అటవీ శాఖ సిబ్బందికి సమాచారం గ్రామస్తులు అందజేశారు. దీంతో అక్కడకు వెళ్లిన సిబ్బంది దాన్ని కాపాడే ప్రయత్నం అయితే చేశారు. అయితే చిరుతను బయటకు ఉచ్చులోంచి బయటకు తీసేందుకు చాలా సమయం పట్టింది. ఆ తర్వాత ఆ కాసేపటికే చిరుతపులి చనిపోయింది. తర్వాత దాన్ని పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. దాని గర్భంలో ఉన్న రెండు చిరుత పిల్లలను కూడా అవి కూడా మృతి చెందాయి. వాటిని కూడా బయటకు తీయడం కూడా జరిగింది. అయితే ఈ ఘటన పైన ఏపీ డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్న ఆయన విచారణకు ఆదేశించారు. దీంతో అటు పోలీసులు కానీ ఇటు అటవీ శాఖ అధికారులు కూడా ఈ ఘటన పూర్తిగా తీసుకొని విచారణ ప్రారంభించారు. ఇందులో భాగంగా కొండేటిపాలెం గ్రామానికి చెందిన వెంకటరమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి, గంగాధర్ వీళ్ళ ముగ్గురిని నిందితులుగా చేర్చి వాళ్ళను అరెస్టు చేయడం జరిగింది. ఈ రోజు ఈ కేసు విచారణ కోసం అటవీ శాఖ సిబ్బంది, పోలీసులు గ్రామానికి వెళ్ళగా అక్కడ కొంతమంది గ్రామస్తులతో పాటు ఈ నిందితుల తరపు కుటుంబ సభ్యులు, బంధువులు అడ్డుకోవడం జరిగింది. అక్రమంగా తమ వారిపైన కేసులు నమోదు చేశారంటూ కూడా అక్కడ కుటుంబ సభ్యులు అడ్డు అడ్డుకోవడంతో వాళ్ళని పోలీసులు పక్కకు పక్కకు తోసి ఆ తర్వాత వెళ్లిపోవడం కూడా జరిగింది. ప్రస్తుతం ముగ్గురు నిందితులపైన కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పక్కనే అటవీ ప్రాంతం ఉండడంతో చిరుత అటవీలో అక్కడ ఆ ప్రాంతంలో ఈ అడవి పందుల కోసం ఉచ్చు వేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఉచ్చులోనే ఈ చిరుత పడి కూడా మృతి చెందినట్లుగా సమాచారం అందుతోంది. మొత్తం మీద ఈ ఘటన పైన పవన్ కళ్యాణ్ ఆదేశాల నేపథ్యంలో అయితే ప్రస్తుతం విచారణ కొనసాగుతున్న పరిస్థితి అయితే.